హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈరోజు వీడియోలో అయితే పప్పు ఏమీ నానబెట్టలేదండి, అందుకని నేను ఈ బ్రేక్ఫాస్ట్ చేశాను. అలాగే శారీ డీటెయిల్స్ అడిగారు కదా, అవి కూడా షేర్ చేస్తున్నాను. ఏసీ మ్యాట్స్ అయితే క్లీన్ చేశాను అనమాట. ఈ వీడియోలో అంతా ఇదే ఉంటుంది. పొద్దున్న అయితే బ్రేక్ఫాస్ట్కి ఇంకా గిన్నె పెట్టి రెడీ చేస్తున్నాను. పిండి ఏం నానబెట్టలేదు ఇంకా, సర్లే అని ఇది చేస్తున్నాను అనమాట. వరిపిండి ఉంటే సరిపోతుంది. మీలో ఎవరైనా ఒకవేళ ట్రై చేసి ఉన్నా మీకు నచ్చినా కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. గిన్నె పెట్టి ఆయిల్ వేసి పోపులు వేసుకోవాలి. పోపు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందన్నమాట. ఇక్కడ నేను వరిపిండి తీసుకున్నాను. వరిపిండి ఒక గిన్నెలోకి ఒక కప్పు వరిపిండి అయితే ఒక కప్పు నీళ్ళు ఆ విధంగా వేసుకోవాలన్నమాట. మామూలుగా లేదంటే నేను అప్పుడప్పుడు పోపు ఫ్రై అయ్యాక నీళ్ళు వేసి మరిగించాక కొంచెం ఉప్పు వేసేసి దాంట్లో ఈ పిండి డైరెక్ట్ వేసేస్తాను. మనం ఉండ్రాలకి వాటికి చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో పిండిని ఉక్కబెట్టుకోవాలన్నమాట. పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నెయ్యి అయిపోయిందండి, అందుకనే నేను నూనె వేసాను అనమాట. వేసిన తర్వాత జస్ట్ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. మార్నింగే ఎలాగా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ కాబట్టి నేను కొంచెం తొందరగానే చేసేస్తున్నాను. ఇది తొందరగానే అయిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నాయి అనిపించుకొని చేతులకి నూనె కానీ నెయ్యి కానీ లేదంటే నీళ్ళు కానీ తడుపుకుంటూ మనం ఇలాగా చిన్న చిన్న లడ్డూల్లాగా ఉండ్రాల్లాగా చేసుకోవాలి. ఇది తినడానికి చాలా బాగుంటుందన్నమాట. కొంచెం ఆ పప్పులు అవి తగులుతూ నోటికి ఉప్పగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా టమాటో చట్నీ చాలా బాగుంటుంది. ఇలా మనం చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసేసుకోవాలి. వీటిని మనం ఆవిరి మీద మళ్ళీ ఇడ్లీ పాత్రలో వేసి కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. ఈ టమాటా పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది, చాలా త్వరగా అయిపోద్ది. ఆయిల్ వేసి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయ, చింతపండు, కొంచెం జీలకర్ర వేసి మగ్గించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ చట్నీయే దీనికి బాగా అనిపిస్తుంది. ఇంకా కొబ్బరి చట్నీ అదంతా ఏం బాగోదు, పల్లి చట్నీ కూడా బాగోదు. ఈ టమాటా చట్నీ మాత్రమే దీనికి బాగుంటుంది అన్నమాట. ఆవిరి మీద పెట్టేసుకున్న తర్వాత మామూలుగా మనకి స్టీమ్ అయిపోతుంది కదా, స్టీమ్ అయిన తర్వాత తీసేస్తే చూడండి చాలా చక్కగా ఉడుకుతాయి. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చూడడానికి డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. రోజు వేసే ఇడ్లీలు, దోశలు వాళ్ళకి కొంచెం బోరింగ్గా ఉంటాయి. ఈ షేప్ చూసేసరికి వాళ్ళకి తినాలనిపిస్తుంది. నేనైతే ఇంకా వేస్తాను, చాలా చాలా బాగుంటుంది. మా చిన్నోడైతే చాలా ఇష్టంగా తింటాడు. దాంట్లో పెట్టానమాట జస్ట్ మీకు చూపించడం కోసం, కానీ అన్న అయితే తినరు. ఒక నాలుగు ఐదు తినేసరికి పిల్లలకి సరిపోతుంది. నెక్స్ట్ మొన్న సారీ డీటెయిల్స్ అడిగారు షార్ట్ వీడియోలో షేర్ చేసినప్పుడు. ఇది చిన్నౌన్ క్లాత్ శారీ అండి, చాలా బాగుంటుంది. కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉన్న చీరలు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఇది తీసుకోవచ్చు. అలానే కొంచెం వెయిట్ నాలాన వెయిట్ ఉన్న ఆ సైజు కొంచెం బాగా సన్నగా ఉన్న వాళ్ళు కాకుండా కొంచెం లావుగా వద్దుగా ఉన్న వాళ్ళకి ఇలాంటి చీరలు చాలా బాగుంటాయి.
మనం ఏంటంటే ఏదైనా పనులు చేసుకోవాలన్నా, అంటే చీర కట్టుకుని ఏం పని చేయకుండా ఎక్కడికైనా వెళ్ళడానికి కట్టుకునే చీరలు వేరుంటాయి. కొన్ని కొన్ని చీరలు అసలు కట్టుకొని పనులు హ్యాండిల్ చేయలేము. ఈ చీర అలా కాదు. మనం ఇన్కేస్ బయటికి వెళ్ళాలన్నా, ఇంట్లో ఏదన్నా పని చేసుకోవాలనుకున్నా చాలా బాగుంటుంది. దీనికి శారీ అంతా ఇలానే వచ్చిందన్నమాట. జస్ట్ అంచు వచ్చి చిన్న చిన్న లీఫ్ డిజైన్ వచ్చింది. తర్వాత నేను దీనికైతే ఫాల్ కొంచెం పెద్దది వేయించాను. ఎందుకంటే ఇది కొంచెం మెత్తగా ఉంది కదా చీర, చిన్న ఫాల్ వేయిస్తే బాగోదని పెద్ద ఫాల్ వేయించాను. పళ్ళు దగ్గర కొంచెం డిజైన్ వస్తుంది. చీర అయితే క్వాలిటీ చాలా బాగుంది. స్కిన్ ఫ్రెండ్లీ మాట, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ బెనారస్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ని మనం ఇంకా వేరే చీరల మీద కూడా పేర్ చేసుకోవచ్చు. ఎల్లో సారీ అట్లా ఉంటాయి కదా, వైలెట్ దేనికైతే మ్యాచ్ అవుతుందో వాటికి మనం పేర్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు చెప్తాను కదా, బ్యాక్ హోల్ పెట్టుకొని కీ హోల్ పెట్టి హుక్స్ పెట్టించుకుని ఫ్రంట్ నేను ప్రిన్సెస్ కట్ పెట్టి హ్యాండ్స్కి అయితే ఇలా కట్ వర్క్ పెట్టించి కుట్టించుకున్నాను. ఫ్రంట్ నెక్ కూడా జస్ట్ డైమండ్ షేప్ టైప్లో వచ్చింది. చీర అయితే బాగుంది. నేను డీటెయిల్స్ ఇచ్చాను నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో. రాధే హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను. అప్పుడు నేను రెడ్ శారీ తీసుకున్నాను కదండి, అదే వాళ్ళ పేజే, వాళ్ళే పంపించారన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా నాలుగు కలర్స్ ఉన్నాయి. రెడ్, ఆరెంజు, ఇంకా ఇదొక కలరు, బ్లూ కలర్ కూడా ఉంది. ఇలా కట్టుకుంటే ఇలా ఉంది. షార్ట్ వీడియోలో చూసే ఉండి ఉంటారు కదా, చూడలేని వాళ్ళకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. చీర అయితే చాలా కంఫర్ట్గా ఉంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ చెప్పలేదంటారు మళ్ళీ. Eighteen hundred rupees Radhe handlooms. మీకు కావాలంటే ఆవిడ నంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. శారీ డీటెయిల్స్ అయితే అదండి. తర్వాత ఇంకా వంట అది అయిపోయిన తర్వాత ఇంకా క్లీనింగ్ సెక్షన్. రోజుకి ఏదో ఒకటి క్లీన్ చేయాల్సి వస్తుందండి. రోజైతే ఫ్యాన్స్ ఏసీ పెట్టుకున్నామట. ఏసీ క్లీన్ చేసి నిజంగా చెప్పాలంటే చాలా రోజులు అయిపోయిందండి. అసలు ఎంత డస్ట్ పట్టి ఎంత బూజు పట్టి ఎప్పుడూ ఉంచలేదు మేము. ఎంత దుమ్ము పట్టేసిందో అసలు. ఏసీ అసలు కూలింగ్ రావట్లేదు ఏంటా అనేసి అనుకుంటే ఇంతకీ విషయం ఇది. రోజు తీద్దాము క్లీన్ చేద్దాము అని అనుకుంటున్నాను కానీ ఇంకా అలా అలా అయిపోతుంది. ఈ రోజైతే ఇంకా మ్యాట్స్ తీసేసి క్లీన్ చేస్తున్నాను. అసలు బ్రష్తో తీస్తుంటే ఎప్పుడైనా సరే డ్రైగా ఉన్నప్పుడు బ్రష్తో తీస్తే ఆ దుమ్మంతా మన ముక్కులోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ మ్యాట్స్ని క్లీన్ చేసేటప్పుడు తడిపేసే క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ దుమ్ము పైకి లేవకుండా ఆ బూజంతా మనం బ్రష్తో తీసేస్తాం కాబట్టి చాలా సింపుల్గా వచ్చేస్తుంది. నాకు ఏసీ కొన్న ఫస్ట్లో అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో కొన్నాం మేము. అప్పుడైతే అసలు తెలిసేది కాదు. వాళ్ళు వచ్చి మామూలుగా వాళ్ళు క్లీన్ చేస్తారు కదా ఫస్ట్, అప్పుడు నేను చాలా వింతగా అనిపించింది. ముట్టుకోవాలన్నా భయం వేసేది, షాక్ కొడుతుందేమో భయం వేసేది. కానీ తర్వాత వాళ్ళు ఎలా ఓపెన్ చేస్తున్నారు, మ్యాట్స్ ఎలా పెడుతున్నారు అనేది తెలుసుకొని నేనే క్లీన్ చేయడం నేర్చుకున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్ని చేస్తారు కానీ నేనే అంత లేదు అవసరం ఏముంది అని నేనే క్లీన్ చేస్తాను. ఎందుకంటే మనం వాడే వస్తువు అసలు కొన్ని విషయాలు మరీ అంత కాకపోయినా జనరల్గా కొన్ని కొన్ని విషయాలు మనకి తెలిస్తే కనుక ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. వాషింగ్ మిషన్ విషయంలో కూడా చాలామంది కామెంట్లు పెడతారు. డ్రమ్ క్లీనింగ్ అంటే తెలియదు, నెక్స్ట్ కింద డ్రైన్ పంప్ ఎలా ఓపెన్ చేయాలో తెలీదు. అలాంటి చిన్న చిన్న విషయాలు మనకి తెలిస్తే సరిపోతుంది. ఏసీ కూలింగ్ సరిగా రాకపోయినా, ఏదైనా వాసన వస్తున్నప్పుడు ఈ మ్యాట్స్ తీసేసి క్లీన్ చేసుకొని దానికి కొంచెం పర్ఫ్యూమ్ లాంటిది వేసుకొని కనుక ఏసీకి ఈజీగా పెట్టేసుకోవచ్చు. పెట్టుకోవడం కూడా చాలా సింపుల్. ఇలా పెట్టి అక్కడ టక్ మని సౌండ్ వస్తుంది, సెట్ చేసి డోర్ వేసేసుకోవడమే. అలాంటప్పుడు మనకి ఏసీ నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుంది, సేమ్ టైం కూలింగ్ కూడా వస్తుంది. ఇదండి వీడియో. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.